దళిత ప్రజాప్రతినిధులను వ్యక్తిగతంగా దూషించిన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ హన్మకొండలో బీఆర్ఎస్ పార్టీ దళిత నాయకులు మనోజ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహిరంగ ప్రదేశాల్లో దళిత నాయకులైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని లేని పక్షంలో మరింత కార్యాచరణ రూపొందించుకొని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును ముట్టడిస్తామని హెచ్చరించారు ఆయన రావేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారు బేషరతుగా ఈ వ్యక్తిగత దూషణల పైన మా దళిత నాయకుల పైన చేసినటువంటి దూషణల పైన క్షమాపణ చెప్పుమని చెప్పి మేము మీకు హెచ్చరికలు జారీ చేస్తే మీరు నిన్న ఈరోజు మా దళిత నాయకులతోని మీ యొక్క కాంగ్రెస్ భవనంలో మా దా మా సోదరులతో మీరు ప్రెస్ మీట్ పెట్టించి ఈ యొక్క అంశాన్ని డైవర్షన్ చేసి ఇది రాజకీయంగా మీరు ఈ యొక్క రూపవాల్త రూపుదాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మీరు ఇప్పటికైనా కూడా వ్యక్తిగతంగా మా తాటికొండ రాజన్నను అరే అన్న పదజాలాన్ని మీరు నడి బజార్లో నడి బజార్లో నిలబడి మీరు ఉచ్చరించిన దాన్ని వెనక్కి తీసుకొని ఇప్పటికైనా కూడా ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో కూడా క్షమాపణ చెప్పకపోతే రేపు సోమవారం నాడు మా మాదిగా దప్పు ధరలతో నీ ఇంటి కార్యక్రమాన్ని ముట్టయించడానికి నిరసన కార్యక్రమము ఉంటుందని చెప్పేసి చెప్తూ నిన్న మాట్లాడినటువంటి మా దళిత నాయకులు మా సోదరులు మా అన్నయ్య గారు మా గారు ఆయన ఒక దళితుడు ఆయన అసలు నాకు మాకు సిగ్గు అనిపించింది ఎందుకనంటే మా దళిత సామాజిక వర్గం నుండి అన్నయ్య మీకు తెలుసు కదా మన రక్తం ఎక్కడికి పోయింది మన పౌరుషం ఎక్కడికి పోయింది మనకు ఉన్నటువంటి పౌరు మన మనం ఉన్నటువంటి పరిస్థితులు ఎట్టిపోయినాయి ఒక దళితులను కించపరిస్తే మీరు ఊరుకోరు కదా ఆ గొంతు ఎందుకు మూగ పోయిందో మాకు అర్థం కాలేకపోయింది మనిషి మాత్రమే అక్కడ ఉన్నాడు ఆత్మ మాత్రమే మా దగ్గర ఉన్నది అనేది మాకు స్పష్టంగా అర్థమైంది మా అన్నయ్య గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఎందుకని అంటే రెడ్ల గురించి కానీ దొరల గురించి కానీ వాళ్ళ మోచేతి నీళ్ళు తాగద్దు చెప్పినటువంటి మీరే ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ కళ్ళలో కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో ఉండి మనల్ని కించపరుతానే వాళ్ళను సపోర్ట్ చేసుకో సపోర్ట్ చేయడమే కాకుండా అంశాన్ని తప్పదు పట్టించడము చాలా అది సిగ్గుచేటు మా దురదృష్టకరంగా భావిస్తున్నాం దయచేసి ఇప్పటికైనా కూడా నా మా దళిత జాతి సోదరులారా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకులారా ఇది వ్యక్తిగతమైనటువంటి దూషణ రాజకీయం చేయకండి ఇది రాజకీయం కోసం జరిగేటువంటి ఒక పోరాటం కాదు ఇది మన ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి పోరాటం మేము చేసేది మేము బీఆర్ఎస్ పార్టీలో అనుసంధానంగానే ఉండవచ్చు కానీ మేము మాదిగలం కాదా మాకు మాకు మాదిగ హక్కు లేదా మేము మారడం కాదా మేము దరిద్రం కాదా మాకు హక్కు లేదా మనందరము ఒక జాతి ఒక రక్తం కాదా ఎందుకు ఇంత అవమాన అవమానాలకు గురవుతున్నారు ఎందుకు ఈ అవహేళనలు గురవుతున్నారు ఎందుకు ఈ అహంకార పూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్న ఆ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేకు కొమ్ము కాస్తున్నారు తక్షణమే ఎమ్మెల్యే గారు మా యొక్క దళితుల పట్ల మీ ప్రేమ అనేది కనబడుతూనే ఉన్నది ఆల్రెడీ మాకు మాకు మీరు మేము మీరు చేసిందేమో మీ పదాచాలను మాడిందేమో మీరు మా రాజన్నను అరే తొరే అని అన్నది గోప్తీకర్ అనేది మీరు తిరిగి మీరు స్పందించకుండా మా దళితుల పక్షాన మీ కపట ప్రేమను చూపెట్టకుంటా మా దళితులను మాపైకి ఈ రుసి మేము మీరు తీవ్రంగా ఖండిస్తున్నాం మీరు ఒక స్థాయిలో ఉన్నారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ప్రవర్తించండి మీ యొక్క రెడ్డి సామాజిక వర్గంలో మంచి హోదాలో ఉన్నప్పుడు మా దళితుల పట్ల ప్రేమను చూపెట్టండి ఇప్పటికైనా లేకపోతే ఈ ఇరవై నాలుగు గంటలలో తప్పకుండా రేపు జరగబోయే సోమవారం రోజున మా యొక్క నిరసన కార్యక్రమానికి పూర్తి నైతిక